హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వడానికి ట్రై చేయండి. అలానే బెల్ ఐకాన్ కూడా ఆన్లో అయితే పెట్టుకోండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఇవాళ వీడియో ఏంటంటే, నేనైతే మొన్న రీసెంట్గా అంటే టూ డేస్ బ్యాక్ మొన్న మండే రోజు అయితే జూబ్లీ హిల్స్లో పెద్దమ్మ తల్లి టెంపుల్కి అయితే వెళ్ళామని చెప్పేసి ఒక షార్ట్ అయితే అప్లోడ్ చేశాను. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూసేయండి. ఆ రోజే మేము ఇంకా దాని పక్కనే ఉన్నటువంటి కాంచీపురం వరమహాలక్ష్మి సిల్క్ స్టోర్కి అయితే విజిట్ అయితే అయ్యామండి. అక్కడైతే నేను కొన్ని పట్టు sarees collection అయితే తీసుకున్నాను. ఇంకా ఇప్పుడు ఎందుకు ఈ ఇప్పుడు ఈ sarees collection అనేది నేను ఎందుకు తీసుకోవాల్సి వచ్చింది, ఇప్పుడు ఏంది అనేది చాలా మందికి అయితే ఒక డౌట్ అయితే రావచ్చండి. అది ఒక్కొక్కరి మైండ్ సెట్ అయితే ఒక్కోలాగా ఉంటుంది. కొంతమంది అయితే ఎవ్రీ ఫెస్టివల్ కన్ఫామ్గా అయితే ఇంకా తీసుకోవాలి, ఎవ్రీ ఫెస్టివల్ షాపింగ్కి వెళ్ళాలి, షాపింగ్ చేయాలి, ఇంకా అది స్టిచ్ చేయించాలి, ఎమ్మటి ఆ ఫెస్టివల్కి వేసేసుకోవాలి అనే మైండ్ సెట్ అయితే ఉంటుంది కదా. నేనైతే అట్లా కాదండి. నేనైతే అసలు ఎవ్రీ ఫెస్టివల్కి అయితే అసలు వన్ ఇయర్కి ఒకసారి ఇట్లానే అంటే బల్క్లో అయితే ఒకేసారి ఒక ఫైవ్ సిక్స్ తీసేసుకొని అవైతే ఇంకా నేనైతే స్టిచ్చింగ్ అయితే చేయించను, అట్లాగే స్టోర్ చేసి పెట్టేసుకుంటాను. నాకు ఎప్పుడైనా ఏదైనా అకేషన్ అప్పటికప్పుడు సడన్గా కనుక అకేషన్ కనుక తగిలినట్లయితే అప్పుడే అప్పటికప్పుడు అయితే నేను స్టిచ్చింగ్ అయితే చేయించుకుంటుంటానండి. ఇంకా ఇప్పుడు ఇవన్నీ కూడా అట్లానే తీసుకున్నవి. ఎవ్రీ ఫెస్టివల్కి అయితే నేను అస్సలే తీసుకోనండి. ఇంకా నా మైండ్ సెట్ అయితే అలా ఉంటుంది. ఎప్పుడైనా సరే నాకు తీసుకోవాలనిపిస్తే అప్పుడైతే తీసేసుకుంటా. అందుకని చెప్పి అనుకోకుండా అయితే అక్కడికైతే వెళ్ళాము. నాకైతే నచ్చినాయి, అందుకని తీసేసుకున్నా. మీరు కనుక ఎవరైనా ఇప్పుడు కనుక ఎవరైనా పర్చేజ్ చేసుకోవాలనుకుంటే కలర్ కాంబినేషన్స్ కానీ మోడల్స్ కానీ ఏది ప్యూర్ పట్టు అని అక్కడైతే ఓన్లీ ప్యూర్ పట్టునే ఉంటుందండి. సెమీ పట్టు అయితే అస్సలు అవైలబిలిటీ ఉండదు ఆ స్టోర్లో. ఇంకా మీకు ఎవరికైనా ఒక ఐడియా కోసం ఇప్పుడు ఎవరైనా పర్చేజ్ చేసుకోవాలనుకుంటే మీకు ఒక ఐడియా ఉంటుంది కదా, అందుకని చెప్పేసి ఇది ఏమైనా హెల్ప్ అవుతుంది ఏమని చెప్పి నేను ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను అండి. ఇప్పుడైతే మీకైతే ఒక్కోటి చూపించేస్తాను, చూసేయండి. నేను తీసుకున్న వాటిలో ఫస్ట్ వన్ అయితే ఇదండి. ఇది వచ్చేసి పోచంపల్లి పట్టు, మనకి ప్యూర్ పోచంపల్లి అండి. వాళ్ళ దగ్గర అయితే ప్యూరే ఉంటాయండి అన్నీ. ఇంకా బయట మనకు మార్కెట్లో చూసుకున్నట్లయితే సెమీ పట్టు ఉంటే చాలా తక్కువ కాస్ట్కి కూడా దొరుకుతూ ఉంటాయి. కానీ వీళ్ళ దగ్గర అయితే ఓన్లీ ఓన్లీ మనకు ప్యూరే దొరుకుతుందండి, ఏ పట్టు అయినా కానీ. ఇంకా అలా అని చెప్పి నేను తీసుకున్న వాటిలో the first one అయితే ఇదండి. ఇదైతే ఎల్లో పింక్ కాంబినేషన్లో అయితే ఉంది. నాకైతే లైట్ వెయిట్ శారీస్ అంటేనే ఇష్టం అండి. అది ఏ పట్టు అయినా కానీ ఇంకా లైట్ వెయిట్గా ఉంటే నేను వేసుకోవడానికి అయితే ఇష్టపడతాను. అట్లాంటి వాటినే ఎక్కువ ప్రిఫర్ కూడా చేస్తుంటాను. కొంచెం వెయిట్గా అనిపించే అయితే నేను అసలు తీసుకొని కూడా తీసుకోను. లైట్ వెయిట్లో ఉంటే మనకు చాలా కంఫర్ట్గా కూడా ఉంటుంది, రోజంతా కూడా వేసేసుకోవచ్చు. ఇంకా ఇది వచ్చేసి మనకి ఎల్లో పింక్ కాంబినేషన్లో ఉందండి. చూడండి ఎంత ఎంత బిగ్ బార్డర్ అయితే వచ్చేసింది కదా, చాలా ప్యూర్ పట్టు ఇది. ఇంకా పళ్ళు కూడా అయితే మీకు ఇక్కడ చూసినట్లయితే ఇంకా రిచ్ పళ్ళు చాలా మంచిగా అయితే వచ్చిందండి. మనకి ఎల్లో పింక్ అనేది ఎవర్ గ్రీన్ కాంబినేషన్ అండి. ఇది ఎప్పటికైతే మనకి ట్రెండ్ ట్రెండింగ్లోనే అయితే ఉంటుంది. ఇదైతే మనకి ఎప్పటికీ ఓల్డ్ అయితే అయిపోదు కదా, అందుకని చెప్పేసి నాకు ఈ కలర్ కాంబినేషన్ బాగా నచ్చి తీసుకున్నాను. ఇది ప్యూర్ పట్టు అని చెప్పాను కదా, అందుకని చెప్పి చూడండి దీని ప్రైస్ కూడా వచ్చేసి టెన్ థౌజండ్ నైన్ ట్వంటీ అయితే ఉందండి. మనకి ఇక్కడ బయట మార్కెట్లో అయితే ఫైవ్ సిక్స్ కూడా దొరుకుతుంది. అదైతే కొంచెం సెమీ పట్టు అనేది దాంట్లో మిక్స్ అవుతుంది, అందుకని చెప్పేసి వాళ్ళు కొంచెం ప్రైస్ అనేది తగ్గిస్తూ మనకి ఇస్తూ ఉంటారు. కానీ మనం ఒక్కటి విషయం అయితే తెలుసుకోవాలండి, ఏది ప్యూరా ఏది సెమీనా అనేది తెలుసుకోవాలి. మన ప్యూర్ పట్టు కొంచెం కాస్ట్లీగానే ఉంటుంది ఎక్కడైనా సరే. ఇదైతే ఎవర్ గ్రీన్ కాంబినేషన్ కదా. ఫస్ట్ వన్ అయితే ఇదండి. ఇంకా సెకండ్ వన్ అయితే ఇది కూడా పోచంపల్లిలోనే తీసుకున్నానండి. చూడండి సెకండ్ వన్ కూడా వచ్చేసి ఇది గ్రీన్ పింక్ కాంబినేషన్. ఇది కూడా ఎప్పటికీ మనకి ఎవర్ గ్రీనే అండి. ఇంకా ఇది కూడా సేమ్ బార్డర్ వచ్చేసి మనకి పింకే వచ్చింది, పళ్ళు కూడా పింకే వచ్చింది. నేను ఇప్పుడైతే ఒకటైతే ఆలోచించుకొని తీసుకున్నానండి. రెండింటికి బ్లౌజ్ ఇప్పుడు మనకు మగ్గం వర్క్ బ్లౌజ్ చేయించాలన్నా each one five hundred five thousand అయితే అవుతుంది కదా. ఇంకా అందుకని చెప్పేసి రెండింటికి ఒక బ్లౌజ్ అయితే యూజ్ చేసేసి తీసేసుకున్నానండి. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి మనకి ఎయిట్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అయితే పడిందండి. చూస్తున్నారు కదా, ఈ రెండు అయితే తీసుకున్నాను. ఈ రెండు అయితే పోచంపల్లి పట్టులో తీసుకున్నానండి. నెక్స్ట్ ఇది వచ్చేసి నెక్స్ట్ ఇది చూస్తున్నారు కదా రెడ్ కాంబినేషను. ఇది వచ్చేసి మనకు పటోలా ప్రింట్లో పటోలా ప్రింట్లో ఇక్కత్ బార్డర్ అండి. ఇది కూడా అయితే ఒకటి తీసుకున్నాను. ఇది కూడా లైట్ వెయిట్. నేను తీసుకున్నవన్నీ అయితే లైట్ వెయిట్లోనే ఉన్నాయండి. చూడండి ఇదిగో ఇదైతే బార్డర్ అయితే మొత్తం రన్నింగ్ వచ్చేసిద్దండి, అంతా శారీ అంతా రెడ్డే వచ్చింది. ఇది పళ్ళు అయితే కొంచెం ఈ కలర్లో అయితే వచ్చింది. ఇది కూడా చాలా లైట్ వెయిట్ ఉంది. ఇది కూడా చూస్తున్నారు కదా చూడండి. ఇదైతే ఇక్కత్ పట్టు పటోలా ప్రింట్ అయితే మనకి ఇదైతే దీని మోడల్. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి మనకి థర్టీన్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అండి. చూసారు కదా, ఇవన్నీ ఇంత ప్రైస్ ఉండడానికి రీజన్ ఏంటంటే వీళ్ళ దగ్గర ప్యూర్ అనేది దొరుకుతుందండి మనకి బయట మార్కెట్లో కంటే కూడా. అందుకని చెప్పేసి చాలా లైట్ వెయిట్లో ప్యూర్ పట్టు మనకి ఎక్కువ రోజులు ఒక twenty years thirty years use చేసినా కానీ మనకి ఇలానే ఉండిపోతాయి. అందుకని చెప్పేసి నేను ఇవైతే తీసుకున్నానండి. నేనైతే ఇట్లా అప్పుడప్పుడైతే ఇట్లా తీసుకుంటూ ఉంటాను ఎవరి ఫెస్టివల్కి. ఇప్పుడు ఇవైతే నేను ఒక టూ త్రీ ఇయర్స్ అయితే యూజ్ చేసుకుంటానండి ఈజీగా. ఇప్పుడు ఇవన్నీ ఒకేసారి అయితే స్టిచ్ చేయొచ్చు, తీసుకెళ్ళి అలా స్టోర్ చేసి పెట్టేసుకుంటాను. ఇంకా నాకు ఎప్పుడైనా ఏదైనా అకేషన్ సడన్గా కానీ తగిలినట్టే ఇంకా ఒకటి తీసుకొని స్టిచ్ చేయించుకుంటాను. ఇంకా అలా అని చెప్పి నేను అప్పుడప్పుడు బల్క్లో అయితే ఇట్లా తీసుకుంటూ ఉంటానండి. నెక్స్ట్ ఇప్పుడైతే ట్రెండ్ అయింది కదా బాగా మంగళగిరి పట్టు, అందులోనే ఇది ఒకటైతే తీసుకున్నాను అండి ఎల్లో కాంబినేషన్. దీనికి కనుక మన కాంట్రాస్ట్ బ్లౌజ్ కనుక వేసుకున్నట్లయితే ఇంకా సూపర్ అనేది శారీ అనేది మంచిగా హైలైట్ అవుతే అవుతుందండి. అందుకని చెప్పేసి ఇది ఎల్లో మనకి ఇక్కడ సిల్వర్ జరీతో బార్డర్ అయితే వచ్చిందండి, చూస్తున్నారు కదా. ఇంకా ఇది కూడా లైట్ వెయిట్ ఉంది. దీని ప్రైస్ అయితే ఫోర్ థౌజండ్ టూ ఫిఫ్టీ ఉందండి. అందుకని చెప్పేసి నేను చూసారు కదా నేను తీసుకున్నవన్నీ కూడా చాలా లైట్ వెయిట్ ఉన్నాయి. అందుకని చెప్పేసి ఇంక ఇవైతే తీసుకున్నానండి. ఇంక ఇది ఒకటి. ఇంకా ఇదైతే మనకి ఈ మధ్య కలంకరీ ప్రింట్ అనేది ఈ మధ్య బాగా ట్రెండ్ అయిపోయింది కదా ఇన్స్టాల్ అక్కడైతే. ఇది నాకు డైలీ యూజ్కి యూజ్ అవుతుందని చెప్పి ఇదైతే తీసుకున్నాను. ఇంకా ఇది వేసుకుంటే మంచి క్లాసీ లుక్ అయితే మనకైతే వస్తుందండి. చూడండి చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ అయితే ఉంది. ఇంకా ఇది కొంచెం గోల్డెన్ షేడ్లో అయితే ఉంది. బార్డర్ కూడా బ్లాక్ అయితే వచ్చిందండి, స్మాల్ బార్డరు. ఇదైతే మనకు అరౌండ్ టూ థౌజండ్ అట్లా పడినట్టుంది. ఇదిగోండి two thousand two eighty rupees అయితే పడిందండి. ఇంకా ఇవి ఈ ఫైవ్ అయితే నేనైతే తీసుకున్నానండి. ఇప్పుడు నేను మొత్తం టోటల్గా తీసుకున్నది ఫైవ్ శారీస్ అండి. ఈ ఫైవ్ శారీస్ వచ్చేసి నాకు అరౌండ్ ఫార్టీ థౌజండ్ అయితే పడిందండి. ఇంకా మేమైతే తీసేసుకొని బిల్ పే చేసి మేమైతే వచ్చేస్తున్నాము. వచ్చేస్తూ ఉంటే మా హస్బెండ్ వాళ్ళు మా హస్బెండ్ వాళ్ళకి కొంచెం తెలిసిన వాళ్ళైతే కాల్ చేశారు రికమెండేషన్ ద్వారా, మేడం ఇదైతే తీసుకెళ్ళండి ఇంకని చెప్పేసి మాకైతే ఒక సర్ప్రైజింగ్ గిఫ్ట్ అయితే ఇచ్చారండి. ఆ గిఫ్ట్ వచ్చేసి ఇదేనండి. ఇంకా అదేంట అనేది మీకైతే ఒక్కసారి అయితే చూపించేస్తాను. నాకైతే ఇది చూడడం చాలా సర్ప్రైజింగ్గా, థ్రిల్లింగ్గా, హ్యాపీనెస్గా అయితే అనిపించింది. ఒక్కసారి అయితే చూసేయండి. ఇంకా ఇదేంటి అనేది అమ్మవారి ఫోటో అండి, వరమహాలక్ష్మి అమ్మవారి ఫోటో. ఇదైతే మనకి మామూలు మీకు చూడడానికి అయితే ఎట్లా అనిపిస్తుందో నాకైతే తెలియదు, కానీ మామూలు మనం పూజా స్టోర్స్ మన దేవుడి పటాన్ని అయితే కొనుక్కొచ్చుకుంటూ ఉంటాం కదా, లోపలైతే పేపర్తో ఉంటుంది, పైన అయితే మనకి ఇట్లా గ్లాస్తో అనేది మనకు ప్రేమ అనేది ప్రిపేర్ చేస్తూ ఉంటారు. ఇదైతే అట్లా కాదండి, దగ్గర నుంచి చూపించు ఒకసారి. ఇక్కడైతే మీరు చూడండి, ఇక్కడ చూసినట్లయితే మీరు మన శారీస్ అయితే ఎట్లా అయితే మనకు నేస్తారో, అంటే మగ్గం మీద శారీస్ అయితే ఎట్లా అయితే నేస్తారో అట్లానే ఇక్కడ గోల్డ్ జెర్రీతో, ఇక్కడ మెరూన్తో, మెరూన్ కలర్ థ్రెడ్తో మొత్తం అయితే ఈ శారీ లాగైతే అమ్మవారి రూపాన్ని అనేది వేశారండి. చూస్తున్నారు కదా, మీరు అబ్జర్వ్ చేసినట్లయితే మొత్తం గోల్డ్ జెర్రీతో మన సేమ్ యాజ్ టీజ్గా మన శారీని అయితే అట్లా మగ్గం మీద నేస్తారో ఇంకా అట్లానే ఇంక ఈ అమ్మవారి ఫోటోను కూడా అట్లానే నేశారండి. ఇంక ఇదైతే మనకి ఇంకా ఆ ఎండి వచ్చేసి మీరైతే తీసుకెళ్ళి పూజా స్టోర్లో పూజా రూమ్లో పెట్టుకోండి, డైలీ అయితే పూజ చేసుకోండి మేడం, చాలా మంచిది అని చెప్పేసి చా ఇచ్చారండి. అప్పుడైతే నాకు చాలా హ్యాపీనెస్ అయితే అనిపించింది. ఇంకా ఇది చూస్తున్నట్లయితే మనకి ఇంకా అమ్మవారి రూపాన్ని అయితే ఇంకా అట్లానే చెక్కినట్లయితే అనిపించిందండి. ఇంక ఇది దేవుడి రూమ్లో పెట్టుకొని డైలీ అయితే పూజ చేసుకోమని చెప్పారు. ఆ శారీస్తో పాటు అయితే నేను కొన్ని dresses collection అయితే తీసుకున్నానండి. ఇవి నేను ఆఫ్లైన్లోనే తీసుకున్నాను, ఆన్లైన్లో ఏం తీసుకున్నాను. ఆన్లైన్లో అయితే నాకు అంత నచ్చదు, నేను ఎవ్రీ టైం వచ్చేసి ఆఫ్లైన్లో పర్చేజ్ చేస్తుంటాను. ఎందుకంటే ఆన్లైన్లో వచ్చేసి మనకు పిక్చర్ అనేది ఒకటి చూపిస్తారు, పిక్ అనేది మనకు వాళ్ళు మనకి డెలివరీ చేసేది ఒకటైతే ఉంటుందండి. నాకు అందుకని చెప్పి అసలు అయితే నచ్చదు. ఇంక ఇవైతే డైలీ యూజ్ కోసం అయితే యూజ్ అవుతాయి అని చెప్పేసి తీసుకున్నానండి. ఇంకా ఒకసారి అయితే చూసేయండి, మీకు కూడా చూపించేస్తాను. ఇంకా ఇది వచ్చేసి మనకి లైట్ పింక్ అండి, ఇంకా బేబీ పింక్ లాగా అయితే వచ్చేసింది. వీటి మీద అయితే వైట్ ఉన్నాయి. ఇంకా నేనైతే ఇట్లా టాప్ తీసుకోవడానికి రీజన్ ఏంటంటే మన దగ్గర ఎలాగో లెగ్గిన్స్ అయితే ఉంటాయి కదా, వాటికి మ్యాచ్ అయ్యేటట్టు అయితే నేను టాప్స్ అయితే తీసేసుకున్నాను అండి. కుర్తీ సెట్స్ అయితే ఒక్కొక్కటి మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ టూ థౌజండ్ లేదు కుర్తీ సెట్స్ అయితే ఇప్పుడు రావట్లేదు కదా. ఇంకా ఇవైతే మనకి ఎలాగో వైట్ బ్లాక్ కొన్ని కొన్ని అయితే కలర్స్ అయితే మన దగ్గర లెగ్గిన్స్ అనేది అవైలబిలిటీ ఉంటాయి కదా, అందుకని చెప్పేసి నేను ఓన్లీ టాప్స్ అయితే తీసుకున్నానండి. ఇంకా అందులో ఫస్ట్ వన్ వచ్చేసి ఇదండి. ఇది ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్గా అయితే ఉంది చూడండి, పింక్ వైట్. దీనికి వైట్ లెగ్గిన్ వేసేసుకుంటే సరిపోతుంది, అందుకని చెప్పేసి నేను ఇదైతే తీసుకున్నానండి. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి ఫైవ్ ఫార్టీ అయితే ఉందండి. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇదండి, సెకండ్ వన్. ఇదైతే మెరూన్ వచ్చేసింది చూడండి. ఇదైతే కొంచెం పార్టీ వేర్ టైప్లో ఉందండి. మనకు నెక్ దగ్గర వచ్చేసి ఇట్లా మనకైతే డిజైన్ అయితే ఇచ్చారు. ఇంకా మొత్తం టాప్ అంతా వచ్చేసి మనకు ప్లెయిన్ అయితే వచ్చేసిందండి. ఇది మనకు గనక పటియాల ప్యాంట్ కనుక వేసుకున్నట్లయితే, ఇది కనుక మన పటియాల ప్యాంట్ వేసుకున్నట్లయితే మనకి మంచి క్లాసీ లుక్ అనేది వస్తుంది. కొంచెం మంచి పార్టీ వేర్ లాగా అయితే ఇది ఉంటుందండి. కొంచెం చాలా బా నాకైతే ఇదైతే కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగా నచ్చింది. గోల్డ్ కలర్ దుపట్టా వేసుకున్నట్లయితే gold colour Patiala pant gold colour dupatta వేసుకుంటే చాలా బాగా అయితే ఉంటుందండి. దీని ప్రైస్ వచ్చేసి ఎయిట్ ఎయిటీ అండి. ఇంకా సెకండ్ వన్ అయితే ఇదైతే తీసుకున్నాను. నెక్స్ట్ ఇంకా అన్ని టాప్సే తీసుకున్నాను, కానీ ఇది ఒక్కటైతే ఎందుకు కొంచెం నచ్చిందండి, అందుకని చెప్పేసి ఇంకా ఇదైతే కుర్తీ సెట్టే తీసేసుకున్నానండి. ఇదైతే మనకు మొత్తం ప్రింటెడ్ అయితే వచ్చిందండి. చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ అయితే ఉంది. చూస్తున్నారు కదా, బ్లూ బ్లూ మీద మన నెక్ దగ్గర ఇక్కడ కొంచెం డిజైన్ వచ్చింది. మొత్తం అయితే డిజైన్ అయితే ఇట్లా వచ్చేసిందండి. ఇంకా ఇదైతే మనకు టాప్ వచ్చేసింది, ఇది వచ్చేసి బాటమ్ వచ్చేసిందండి. ఇంకా దుపట్టా కూడా మనకు చాలా స్మూత్గా అయితే వచ్చిందండి, సిల్క్లో అయితే వచ్చింది. దుపట్టాకైతే కొంచెం లేస్ అయితే ఇచ్చారు ఇక్కడ, ఇదిగోండి సైడ్ అయితే దుపట్టాకు లేస్ అయితే ఇచ్చారు. ఇంకా నాకు ఇదైతే కొంచెం బాగా నచ్చింది, కొంచెం రీజనబుల్ అయితే అనిపించింది, అందుకని చెప్పేసి ఇదైతే తీసుకున్నానండి. ఇంకా దీని ప్రైస్ కూడా తక్కువే ఉంది, ట్వెల్వ్ హండ్రెడ్ నైంటీ రూపీస్ అయితే ఉందండి. ట్వెల్వ్ హండ్రెడ్ నైంటీ రూపీస్లో మన త్రీ పీసెస్ సెట్ అనేది చాలా రేర్గా అయితే దొరుకుతుంటాయి కదా. ఇంకా ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్గా ఉంది, అందుకని చెప్పేసి ఇదైతే తీసుకున్నానండి ఒకటి. నెక్స్ట్ ఫోర్త్ వన్, ఇవన్నీ అయితే కొంచెం తక్కువ కాస్టే పడినాయండి. ఎందుకంటే ఇవన్నీ కొంచెం డైలీ యూజ్ చేసుకోవడానికి మనకి ఎంతకంటే ఎక్కువైతే ఇంకా ప్రిఫర్ చేయలే పెట్టలేం కదా, అందుకని చెప్పేసి డైలీ యూజ్కి యూజ్ అవుతాయి అని చెప్పి తీసుకున్నాను. ఇంక ఇవి నాకు ఒక్కొక్కటి త్రీ ఫిఫ్టీనో ఫోర్ హండ్రెడ్ పడిందండి. నెక్స్ట్ వన్ అయితే ఇది తీసుకున్నాను, వైట్ కొంచెం మెంతి కలర్లో ఉంది. ఇంకా దీనికి కనుక మన రెడ్ కలర్ కనుక యాంకిల్ కానీ లెగ్గిన్ కానీ వేసుకున్నట్లయితే చాలా బాగా అయితే ఉంటుందండి లుక్. ఇంకా చూస్తున్నారు కదా, ఇదైతే ఒకటైతే తీసుకున్నాను. ఇంకా దీని ప్రైస్ అయితే సిక్స్ సిక్స్టీ ఉందండి. అంటే ఒక్కో ప్రైస్ అయితే ఒక్కోలాగుంది మన. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇదండి మెరూన్. ఇందాక మీకు ఒక మెరూన్ చూపించా కదా టాపు, అది వచ్చేసి మన పార్టీ వేర్ లాగా అయితే ఉంది కదా. ఇదైతే మనకు కొంచెం ప్రింటెడ్ వచ్చింది కాబట్టి ఇది డైలీ యూజ్ లాగా ఉంది. దీని హ్యాండ్స్ కూడా చూడండి, మనకు కొంచెం మోడల్గా అయితే వచ్చి పఫ్ హ్యాండ్స్, హాఫ్ హ్యాండ్స్ వరకు పఫ్ హ్యాండ్స్ ఇచ్చారు కదా. ఇట్లా చాలా రేర్గా దొరుకుతాయి కదా మనకి, కొంచెం స్టైలిష్గా కూడా ఉంటుందని చెప్పేసి నేను ఇదైతే తీసుకున్నాను. ఇంకా దీనికి కూడా మనం గోల్డ్ లెగ్గిన్ వేసేసుకోవచ్చు, బ్లూ లెగ్గిన్ మన దగ్గర ఏది ఉంటే అదైతే వేసేసుకోవచ్చు కదా, అందుకని చెప్పేసి నేను ఇదైతే తీసుకున్నాను అండి. దీని ప్రైస్ వచ్చేసి ఎయిట్ ఎయిటీ అయితే ఉందండి. ఇంకా నెక్స్ట్ వన్ వచ్చేసి ఇంకా ఇవన్నీ డైలీ యూజ్ కోసమే తీసుకున్నానండి. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇదైతే తీసుకున్నాను. ఇంకా ఇది కొంచెం లైట్ కలర్ ఉంది, ఇంకా ఇది కూడా అయితే బాగా నచ్చిందండి నాకు. లైట్ కలర్ మీద కొంచెం అక్కడక్కడైతే డిజైన్ అయితే వచ్చింది, కొంచెం మిర్రర్స్తో కొంచెం అట్లా అయితే వచ్చిందండి. ఇంకా దీనికి మనం వైట్ లెగ్గిన్ కానీ బ్లాక్ లెగ్గిన్ కానీ పేర్ పేరప్ చేసుకుంటే చాలా సూపర్ అయితే ఉంటుంది. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి మనకు సిక్స్ హండ్రెడ్ అయితే పడిందండి. ఇంకా ఇవైతే తీసుకున్నాను మొత్తం సెవెన్ అయితే. ఇంక ఇది ఒకటి వచ్చేసి మనకి మస్టర్డ్ ఎల్లో షేడ్లో అయితే వచ్చిందండి. చూస్తున్నారు కదా, చూడండి ఇది కూడా ఇదైతే మొత్తం ఇట్లా వచ్చేసింది. ఇవన్నీ కొంచెం లాంగ్ ఫ్రాక్స్ టైప్లో వచ్చినాయి అండి, అన్ని స్కర్ట్స్ లాంగ్ ఫ్రాక్స్. ఇది కూడా చాలా స్మూత్గా ఉంది ఫ్యాబ్రిక్. ఇది కూడా అయితే ఒకటి నచ్చి తీసుకున్నాను.
ఇది కూడా అయితే సిక్స్ ట్వంటీ పడింది, సిక్స్ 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 సిక్స్టీ అయితే పడిందండి. ఇంక ఇప్పుడు ఇవన్నీ అయితే ఇంక ఇంతేనండి. వీటిలో కనుక మీకు కనుక ఏం నచ్చిందో కామెంట్ అయితే చేయండి. అంటే శారీస్లో కానీ ఇప్పుడు నేను చూపించిన కలెక్షన్లో మొత్తం డ్రెస్సెస్లో కానీ శారీస్లో కానీ మీకు ఏ కలర్ కాంబినేషన్ నచ్చింది, ఏ డ్రెస్ నచ్చింది, ఏ శారీ నచ్చింది అనేది కామెంట్ అయితే చేయండి. ఇవాళ వీడియో అయితే ఇదేనండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వడానికి అయితే ట్రై చేయండి. ఇంకా మరో మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then keep watching. Bye.